హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ ఏంటంటే బ్రెడ్ రోస్ట్ విత్ బటర్. చెప్పెట్టు, బ్రెడ్ అండ్ బటర్. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత బటర్ ఇలా అప్లై చేసుకోండి. ఫుల్ లెందీగా అప్లై చేసుకోండి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. బ్రెడ్ పైన ఇలా బటర్ అప్లై చేసుకుంటూ వేయించుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ రావాలి, వచ్చేంత వరకు ఇలా అప్లై చేసుకుంటూ బటర్ని యాడ్ చేసుకుంటూ ఉంచాలి. ఈ బటర్ వల్ల ఏంటంటే, బటర్ వల్లనే బ్రెడ్కి టేస్ట్ వస్తుంది కాబట్టి ఎక్కువ బటర్ అప్లై చేసుకోవాలి. దానివల్ల ఇట్లా రెండు పక్కల ఈక్వల్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి బ్రెడ్ని. అక్కడక్కడ బటర్ యాడ్ చేస్తూ వేయించుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది మనకి. వీలైనంత వరకు బటర్ ఎంత ఎక్కువ వాడతారో అంత వాడాలి. బటర్ లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, బట్ ఆయిల్ ఆర్ ఏదన్నా నెయ్యి కానీ దాంతో చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఏంటంటే నేను ఇలా హ్యాండ్తో తీస్తున్నానని మీరు కూడా అలా తీయకండి ఫ్రెండ్స్. ఇట్లా బోత్ సైడ్ ఈక్వల్గా బ్రెడ్ని రోస్ట్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది కాబట్టి మంచిగా రోస్ట్ అయ్యే వరకు ఇలా ఉంచండి. చూడండి ఒకసారి, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. అక్కడక్కడ బటర్ యాడ్ చేసుకుంటూ ఉండండి, ఇంకా టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది ఫ్లేవర్ మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు రెండు వైపులా చూడండి, రెండు వైపులా ఇలా రోస్ట్ అయిన తర్వాత తీసేది. Okay friends, like and share, subscribe.